హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ ప్రతి ఒక్కరికి. So thank you bro, like చేసినందుకు ధన్యవాదాలు. వస్తూనే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఇంకా ఇదే ఓకే బ్రో, ఓకే నువ్వేనా? నెక్స్ట్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ వస్తాను చెప్పాను. Okay, thank you. అది చెప్తున్నాను కదా హర్షణ, మీరే మీరే ఫస్ట్గా జాయిన్ అయ్యారు, ఫస్ట్గా కామెంట్ కూడా చేశారు. సో సంతోషం. సరే, ఇంకా మీ అభిప్రాయాలు చెప్పండి మరి ఇప్పుడే. ఏదో టెక్నికల్ ఇష్యూ ఉంది ఇవాళ రోజున, అందుకే ఇది ఎందుకో సరిగ్గా అవ్వట్లేదు అసలు. సరే హరీష్ అన్న, ఇది ఏమంటారంటే భారత్ పాక్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ ఆడకపోవడానికి గల రీజన్ ఏమై ఉంటుంది? సో ఈ రెండు దేశాల మధ్య క్రికెట్ కనుక జరిగితే చాలామంది ఉత్కంఠగా మ్యాచ్ని అయితే చూస్తారు. ఈ మ్యాచ్ చూడటం వల్ల మ్యాచ్ ఆడకపోవడానికి గల రీజన్, ప్రత్యేకమైన రీజన్, మీకు తెలిసిన రీజన్ రీజన్ ఏమై ఉంటుంది? సో దాని గురించి ఒక ఒకసారి మీ అభిప్రాయం చెప్పండి. ఏమైంది ఈరోజు అస్సలు నెట్వర్క్ సరిగ్గా లేదు, అస్సలు లైవ్ చేదునా పారిపోదునా అన్నట్లు అనిపిస్తుంది నాకైతే. ఒకవేళ హరీష్ అన్న నీకు కనుక ఈ మాట వినిపిస్తే ఒక్కసారి దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే ప్రేక్షకులు చాలా ఆతృతగా ఎక్కువగా చూసేటటువంటి మ్యాచ్లో భారత్ పాకిస్తాన్ అత్యధికంగా వ్యూస్ కానీ అత్యధిక రెవెన్యూ జనరేట్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉన్నటువంటి ఒకే ఒక్క platform Bharat Pakistan match. So అప్పటితో పోలిస్తే ఇప్పుడు కొంచెం రీజన్ అయితే అప్పటితో పోలిస్తే ఇప్పటికై ఇప్పట్లో అంత ఫేమ్ అంత ఇంట్రెస్ట్ కూడా లేదని కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి విషయం. అంటే అప్పట్లో ఉన్నటువంటి ప్రతీకారం కానివ్వండి, లేకపోతే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే ఒక రకమైన పోటీతత్వంతో చూడటం ఉండేది. కానీ ఇప్పట్లో అది అంతగా లేదు అనేది మన ప్రపంచ దేశాల్లో చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ క్రికెట్ వల్ల ఉపయోగం పెద్దగా లేదు. జనాలు చూసి చూసి శిశు సిసువే సిచ్యువేషన్లో లేరు. పెట్టుబడి క్రికెట్ విభాగాల విభాగాలకు నష్టం వస్తుందని వాయిదా వేశారు. అంటే నీవు చెప్తున్న రీజన్కి అక్కడ నేను ఇందాక ఒక టాపిక్ తీసుకొని చెప్పిన రీజన్లో ఏమంటారు కలవటం లేదు. అంటే భారత్ పాకిస్తాన్తో మ్యాచ్ ఆడకపోవడానికి సిల్లీ రీజన్స్ అయితే కొన్ని చెప్పారు. అవి ఏంటంటే, ఒకటి భార మన భారత్ క్రికెటర్లు ఎవరైతే ఉన్నారో షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది ఒక ఒక పాయింట్ అంట. ఇక రెండవది ఏంటంటే బా మన భారతదేశంతో ఆడితే వాళ్ళకి సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుందంట. సో అందుకని చెప్పేసి క్రికెట్ ఆడటం ఆడటం లేదు, అందుకే బాయ్కట్ చేసామని చెప్తున్నారు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అనుకోండి, లేకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం అనుకోండి, లేకపోతే క్రికెటర్లు ఎవరైనా అనుకోండి, అదనమాట. సో ఇంకోటి ఏంటంటే మీలో సోషల్ మీడియా ఎక్కువగా అయినప్పటి నుంచి పెద్దగా క్రికెట్ని కూడా అంతగా ఆసక్తిగా చూడకపోవడం కూడా కొంతమేర మనకైతే అనుమాన్ అనుమానాలు అనేది ఏం లేదు, కానీ ఒక రకమైన ఇది మనం ఎందుకు చూడాలి అనేటటువంటి ఒక ఆపద అయితే ఉంది అనమాట. సో రానున్న రోజుల్లో ఇది ఇంకెలా ఉండబోతుంది అంటారు? క్రికెట్ లవర్స్, క్రికెట్ ప్రేక్షకులారా, మీరు మీ విలువైన అభిప్రాయాలని చెప్పమని అడుగుతూనే ఉన్నాను. ఒకప్పుడు క్రికెట్ అంటే రెండు దేశాల మధ్య పోటీ ఆట ఆడే ఆడే ఆట ఆడే వాళ్ళకు కూడా మంచి జోష్తో ఆడేవాళ్ళు. ఓటమి గెలుపు పక్కన పెడితే జనాలు చూ చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఓడతారు ముందే డిసైడ్ చేస్తున్నారు వెనకాల. హో, అలా కూడా ఉంటుందా? ఇలాంటి అభిప్రాయాలు కూడా ఉంటాయా? మరి ఎంత అయితే ఎందుకు ఆడనట్లు, ఆడకపోవడానికి గల రీజన్ ఏమై ఉంటుంది? సరే, మీరు చెప్తున్నటువంటి ముందే డిసైడ్ చేయడం అనేది ఇదైతే కరెక్ట్ కాని విషయం. కానీ మీరు స్పష్టంగా చెప్తున్నారు కాబట్టి నేను దానికి ఏమనలేకపోతున్నాను. ఇంకోటి ఏంటంటే అసలు ఆడకుండగా మ్యాచ్లు డిసైడ్ చేయడం ఏంటి నాకు అర్థం కాలేదు. పాకిస్తాన్ చెప్తున్న చిల్లరి రీజన్స్కి మనం ఎలాగో అవునన్నా కాదన్నా చిల్లి చిల్లర చిల్లర రీజన్సే ఉంటాయి. సో మనం ఇలా అనుకున్నా అలా అనుకున్నా. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా దీనికి సమాధానం ఇవ్వగలరా? మీ అభిప్రాయం ఏమై ఉంటుంది? మీరు పాకిస్తాన్ భారత్తో క్రికెట్ ఆడకపోవడానికి గల రీజన్ ఏమై ఉంటుంది అనేది కూడా కింద కామెంట్ చేయొచ్చు. బీసీసీఐ అధ్యక్షుడు అమిత్ షా కొడుకు జై షా ఆయన అయినప్పటి నుండి తర్వాత ఆయన క్రికెట్ క్రికెట్లో వేల వేలు వేలు పెట్టిన ముందుగానే ఓడిపోయే వాళ్ళు డిసైడ్ చేసి గెలిపించడం వల్ల క్రికెట్ స్థాయి రోజు రోజుకు పడిపోయింది. హో హో my God. అంటే మొత్తం మీద అంటే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు ఓడాలంటే పాకిస్తాన్ వాళ్ళకి డబ్బు ఇవ్వడం, భారత్ ఓడాలంటే భారత్ వాళ్ళకి డబ్బు ఇవ్వడం, ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇస్తున్నాయా ఏంటి నాకు అర్థం కాలే. సో ఫ్రెండ్స్, మీలో ఎవరు దీనిపైన ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు? పాకిస్తాన్ ఇండియాతో క్రికెట్ ఆడకపోవడానికి గల రీజన్స్ ఏమై ఉంటాయి? రీజన్ నాకు తెలిసిన రీజన్స్ మాత్రం చాలా సిల్లీగా ఉన్నాయని చెప్తున్నాను. సో హరీష్ అన్న ఇంకో కొత్త కోణాన్ని చూసారనమాట, ఇంకో కొత్త కోణాన్ని నాకు చెప్పడం అయితే జరిగింది. సో గెలుపు ఓటమిలు ముందుగానే డిసైడ్ అవుతున్నాయి బ్రో, అందుకనే క్రికెట్ని ఒకప్పటిలాగా హరీష్ అన్న ఒక చిన్న మాట, వీ నాకు సిగ్నల్ పోయి పోయి రావడంతో ఎక్కువగా రికమెండ్ పడుతుంది. సో దీనివల్ల వీడియో అంతగా ముందుకు వెళ్ళట్లేదు అనేది ఒక చిన్న లో ఫీలింగ్ అయితే ఉంది. మరి మీకు ఎక్కడ ఎలా కనిపిస్తుందో ఏమో నాకు తెలియట్లేదు. ఎలా ఉంది ప్రస్తుతానికి లైవ్ అయితే ఆగి ఆగి వస్తుందా? ప్రస్తుత లైవ్ ఎలా ఉందన్న? మొదలుకొని పాకిస్తాన్ క్రికెటర్లు మొదలు కొన్ని పాకిస్తాన్ క్రికెట్ బాగా ఆడిన పాకిస్తాన్ క్రికెటర్లు బాగా ఆడినట్లుగా ఇండియా క్రికెటర్లు పడిపోయినట్లుగా పడిపోయినట్టుగా కూడా చేశారు. ఎందుకంటే ఇండియా క్రికెట్ మీద ఒత్తి ఒత్తిడి అమిత్ షా తెలుగు పెట్టి పాకిస్తాన్ తెలుగు పెట్టి పాకిస్తాన్ వాళ్ళని గెలిపించాడు. ఓ ఒకసారి గౌతమ్ గంభీర్ అమిత్ షా కొడుకు క్రికెట్ క్రికెట్ విషయంలో ఎలా వేళ్ళు పెట్టాడు, ఏం ఏం చేశాడు అని చెప్పి ఇంటర్వ్యూ ఉంటుంది చూడు. ఓకే అన్న, ఇవాళ రోజున ఇంటర్నెట్ చక్కగా లేకుండా అన్నీ వీడియోస్ డౌన్ అవుతూ ఉన్నాయి, లైవ్ చక్కగా రావట్లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏందిరా ఈ లైవ్ నాకు అర్థం, ఇంత తక్కువ మంది మరి. హరీష్ అన్న వీడియో క్లారిటీగా వస్తుందా? నాకైతే ఇక్కడ ఆగి ఆగిపోతుంది. వచ్చిన సబ్స్క్రై వచ్చిన వ్యూవర్స్ అన్నీ తగ్గిపోతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు.
ఓకే ఓకే అన్న, ఓకే. సిగ్నల్ సరిగ్గా రావట్లేదు, మీరు చెప్పింది కూడా వాస్తవం. మళ్ళీ కలుద్దాం సాయంత్రం. Thank you bro. ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా. నాకు ఎందుకో సిగ్నల్ ఇవాళ రోజున చక్కగా లేదు. సో అందుకని చెప్పేసి నేను కూడా వీడియోని అయితే స్కిప్ చేస్తున్నాను. Thank you.